Hi hello welcome to Crazy Kids. మేము ఈరోజు చూపించబోయే టెంపుల్ మహబూబ్ నగర్కి దగ్గరలో ఉన్న గంగపురం చెన్నకేశ్వర స్వామి ఆలయం అండి. ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ అండి. చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ప్లేస్ కూడా చాలా పెద్దగా విశాలంగా అనిపిస్తుంది. ఇక్కడ మా వారు అర్చన టికెట్ ఏమో తీసుకుంటున్నారు, ట్వంటీ రూపీస్ అనుకుంటా. మనం ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. ఆంజనేయ స్వామి టెంపుల్ అందరు దండం పెట్టేసుకోండి మీరు కూడా. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం స్వామివారి దగ్గరికి, చెన్నకేశ్వర స్వామివారి దగ్గరికి. గజస్తంభం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ గోడలు చూస్తేనే అర్థమవుతుంది కదండి. ఇక్కడ మా వారు కొబ్బరికాయ కొడుతున్నారు. ఈ గోడలు చూడండి, పురాతనమైన టెంపుల్ అని ఎంత అర్థమైపోతుందో మనకి. ఇక్కడ పెయింటింగ్స్ తక్కువగా ఉంటాయండి, ఎక్కువ పెయింటింగ్స్ ఉండవు. లోపల ఇది మా దర్శనం కూడా అయిపోయిందండి. దర్శనం అయిపోయి కోనేరు దగ్గరికి కూడా వచ్చాము. కోనేరు చూద్దామనేసి పిల్లలు చూద్దామంటే ఇక్కడ స్వామివారి అంటే పాదాలు కూడా మనకు కనిపిస్తాయండి. వాటితో ఆశీర్వాదం ఇస్తారు.